Hi, good morning, welcome back to chandukeerthana vlogs. ఈరోజు మన వ్లాగ్ ఏంటి అంటే ఇంట్లోనే ఈజీగా క్రిస్పీగా దోశ వచ్చేలా దోశ బ్యాటర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేనైతే మీతో షేర్ చేయబోతున్నాను. ముందుగా ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పుడు దోశ బ్యాటర్ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక గిన్నెలోకి 1 గ్లాస్ ఆఫ్ మినపప్పు తీసుకున్నాను. 1 గ్లాస్ మినపప్పు గాను నేనైతే 4 గ్లాసెస్ రైస్ తీసుకుంటున్నాను. ఒకవేళ మీకు మినపప్పు క్వాంటిటీ ఎక్కువగా ఉండాలి అనుకునేవారు 1 గ్లాస్ మినపప్పు గాను 2 గ్లాసుల బియ్యం అయితే తీసుకోవాలి. నాకైతే రైస్ క్వాంటిటీ ఎక్కువగా ఉంటే బాగుంటుంది కాబట్టి నేనైతే 4 గ్లాసెస్ రైస్ తీసుకున్నాను. ఇప్పుడు మనం దీనిలోకి కొద్దిగా మెంతులను అయితే యాడ్ చేసుకోవాలి. ఈ మెంతులు యాడ్ చేయడం ద్వారా దోశ కలర్ అనేది బ్రౌన్ కలర్లోకి బాగా వస్తుంది, అలాగే టేస్ట్ బాగుంటుంది. మనం దానితో పాటు కొద్దిగా శనగపప్పు అయితే యాడ్ చేస్తున్నాను. శనగపప్పు యాడ్ చేయడం ద్వారా పిండి కన్సిస్టెన్సీ అనేది తిక్కగా వస్తుంది, అలాగే దోశ అనేది క్రిస్పీగా వస్తుంది. ఇప్పుడు దీనిలోకి కొద్దిగా వాటర్ వేసి కలుపుతూ అయితే వాష్ చేసుకోవాలి. ఎందుకంటే రైస్కి అలాగే పప్పుకి ఉన్న పాలిష్ అనేది వాటర్తో వాష్ చేయడం ద్వారా పోతుంది. ఒక 2 నుంచి 3 సార్లు వాష్ చేసుకొని నేనైతే పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మనం దీనిలోకి మళ్ళీ వాటర్ యాడ్ చేసుకొని ఒక 4 to 6 hours అయితే నాననివ్వాలి. అలా నానడం ద్వారా పప్పు అనేది పర్ఫెక్ట్గా మిక్సీ అవుతుంది. చూడండి, ఒక 4 to 6 hours నానిన తర్వాత నేనైతే చూపిస్తున్నాను చూడండి, పప్పు అలాగే బియ్యం అనేది పర్ఫెక్ట్గా నానిపోయాయి. ఇలా చుంచితే 2 పార్ట్స్గా డివైడ్ అవుతున్నాయి. ఇప్పుడు మనం ఈ పప్పుని అయితే మిక్సీ వేసుకుందాం. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా థిక్ కన్సిస్టెన్సీ వచ్చేలా మీరైతే దోశ బ్యాటర్ని ఎంత వీలైతే అంత మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా రావడం వల్ల మనకి దోశ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా వాటర్ వేయకుండా మనమైతే మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా పర్ఫెక్ట్గా మిక్స్ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ బ్యాటర్ని మనం దానిలో అయితే వేసేద్దాం. మీరు ఇంతకీ దోశ బ్యాటర్ని గ్రైండర్లో వేసి చేస్తారా లేదా మిక్సీ యూజ్ చేస్తారా? కామెంట్ చేయండి. ఇప్పుడు మనం దీనిపైన ఒక క్యాప్ పెట్టి ఓవర్ నైట్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టకుండా రూమ్ టెంపరేచర్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టడం ద్వారా పిండి అనేది పులవదు. ఇక్కడ చూడండి, పిండి మంచిగా పులిచి ఎలా ఉబ్బిపోయిందో. ఇప్పుడు దీనిని మనం సేమ్ డైరెక్షన్లో రొటేట్ చేసుకోవాలి. ఇలా చేయడం ద్వారా ఏంటి అంటే దానిలో ఏమైనా లమ్స్ ఉంటే అవి మంచిగా అవుతాయి అండ్ పిండి అనేది సాఫ్ట్గా అవుతుంది. ఇక్కడ నాకైతే పిండి కన్సిస్టెన్సీ కొంచెం థిక్గా ఉంది అనిపించింది.
కొద్దిగా వాటర్ వేసాను. మీకు వాటర్ అవసరమైతేనే వేసుకోండి. పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. గిన్నె పెట్టి 2 to 3 పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. అది మంచిగా ఫ్రై అయ్యాక దానిలోకి మినపప్పు, శనగపప్పు అలాగే పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వీటిని అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా చేయడం ద్వారా పల్లి చట్నీ అనేది టేస్ట్ బాగుంటుంది. పల్లి చట్నీ టేస్టీగా రావాలి అంటే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మనం వేయించి పెట్టుకున్నవన్నీ మిక్సీ జార్లోకి వేసుకున్నాక దానిలో కొద్దిగా చింతపండు, 2-3 రెమ్మల పుదీనా, అలాగే 6 నుండి 8 వెల్లిపాయలు. దీనిలో మీరు ధనియాలు కూడా వేసుకోండి, నా దగ్గర లేవు, నేనైతే స్కిప్ చేశాను. అలాగే రుచికి తగినంత ఉప్పు, కొద్దిగా చక్కెర అయితే వేయండి. చక్కెర వేయడం ద్వారా మనకి టేస్ట్ అయితే బాగుంటుంది. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ చేసుకోవాలి. మనం చేతికి అంటేలాగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని దానిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక దానిలో ఆవాలు, ఎండుమిర్చి అలాగే కరివేపాకు వేసుకోండి. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే దీనిలో పోపు దినుసులుగా మినప్పప్పు అలాగే శనగపప్పు వేసుకోండి, నేనైతే వేయలేదు. ఇది మంచిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు దీనిలోకి మనం మిక్సీ చేసి పెట్టుకున్న పల్లి చట్నీని అయితే వేసుకుందాం. చూడండి, పోపు స్మెల్ అనేది బాగుంది కదా. ఇలా మిక్స్ చేసుకుంటే ఇప్పుడు మనమైతే దోశ అయితే ప్రిపేర్ చేసుకుందాం. మీలో ఎంతమంది దోశ లవర్స్ ఉన్నారు? ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేసేయండి. నాకైతే దోశ అంటే చాలా ఇష్టం. మనం దోశ వేసినప్పుడు ఒక్కోసారి దోశ అయితే పర్ఫెక్ట్గా రాదు. అలాగే దోశ వేసినప్పుడు ప్యాన్కి అయితే అతుక్కొని పోతుంది కదా. అలాంటప్పుడు ఒకసారి ఈ టిప్ అయితే ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఒక ఆనియన్ తీసుకొని ఆనియన్ని 2 పీసెస్గా కట్ చేసుకోవాలి. కట్ చేసిన ఆనియన్ని మనం అయితే దోశ ప్యాన్ పైన వేసి రౌండ్గా మొత్తం ప్యాన్ అంతా రుద్దుకోవాలి. అలా రుద్దుకోవడం ద్వారా ఏంటి అంటే దోశ ప్యాన్కి అతుక్కోకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఇక్కడ నేనైతే వేసి చూపిస్తున్నాను. ఇలా మంచిగా స్ప్రెడ్ చేసుకున్నాక మనం ఒక గరిటె పిండి తీసుకొని దోశ ప్యాన్ పైన వేసి మంచిగా రౌండ్గా అయితే స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం దీనిపైన కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేయడం ద్వారా మనకి టేస్ట్ బాగుంటుంది. అండ్ ముందు అయితే వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇది నాన్ స్టిక్ ప్యాన్ కాబట్టి. ఇలా ఆయిల్ వేసుకున్నాక మీకు ఇష్టమైతే ఉల్లిగడ్డ కారం లేదా ఉల్లిపాయలు వేసుకోవచ్చు. నేనైతే ఉల్లిపాయలు స్కిప్ చేసేసాను, ఓన్లీ కారం అయితే వేసేసాను. చూడండి, ఇది పర్ఫెక్ట్గా కుక్ అయిన తర్వాత మనకి దానంతట అదే దోశ అనేది పైకి వస్తుంది. ఇక్కడ చూసారా, దోశ అయితే పైకి రావడం స్టార్ట్ అయిపోయింది. ఇలా అయిన తర్వాత మనం తీసుకొని సైడ్కి పెట్టుకుంటే సరిపోతుంది. మీకు ఎన్ని దోశలు వీలైతే అన్ని దోశ.
మన
ఎమ్మి ఎమ్మి దోశ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ చూడండి, దోశ విత్ పల్లి చట్నీ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. మీకు పల్లి చట్నీ కాంబినేషన్ ఇష్టమా లేదా సాంబార్ కాంబినేషన్ ఇష్టమా? కామెంట్ చేసేయండి. అండ్ అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే like, share, subscribe. Thank you for watching.